అందరికీ నమస్కారం అండి. హెల్దీ రెసిపీతో వచ్చేసింది మీ గోదారమ్మాయి. ఈరోజు మనం ఆకాకరకాయ కూర ఉల్లికారంతో చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది ఇది. దీనికోసం మనం ఒక పావు కేజీ ఆకాకరకాయ రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలు తీసుకోవాలి. ధనియాలు 3 స్పూన్స్, జీలకర్ర 1 స్పూన్, 5 ఎండుమిర్చి, చింతపండునండి. మనం మిక్సీ జార్లో 1 స్పూన్ జీలకర్ర, ఒక 3 స్పూన్స్ ధనియాలు, ఎండుమిర్చి ఒక 5 వేస్తున్నాను. ఇవి మిక్స్ పట్టేయాలి మనం. ఇది చూసారు కదా, పౌడర్గా అయింది కదా. ఇందులోనే మనం ఉల్లిపాయలు, చింతపండు కూడా వేసేసి పేస్ట్ చేసేయాలి. ఇప్పుడు ఇందులోనే మనం సరిపడా సాల్ట్ కూడా వేసేయాలండి. కూరకు సరిపడా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇది మనం మిక్స్ పట్టేద్దాం ఒకసారి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గుతారండి. పాలకూరలో కంటే కూడా 2 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది ఇందులో. ఇప్పుడు కొంచెం పేస్ట్ అయింది కదా, ఇందులో కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒక్కసారి మిక్స్ పట్టేద్దామండి. అప్పుడు అది ఒక బౌల్లో తీసేసుకుందాము. వర్షాకాలంలో తప్పకుండా తినాల్సిన కూర అండి ఇది. సరే, ఇప్పుడు మనం స్టవ్ మీద పాన్ పెట్టేసి ఇందులో కొంచెం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ అక్కర్లేదు. కొంచెం వాటర్ తగిలినట్టుంది చూసారా, చిట్పట్లాడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసేసి పసుపు కూడా వేసేసాను. అంతేనండి, ఇంక ఈ 2 వేసేసి ఈ ముక్కలు ఇందులో వేసేయడమే, ఆకాకరకాయ ముక్కలు. ఈ ఆకాకరకాయలు ఎలా క్లీన్ చేసుకోవాలన్నది మన ఛానల్లోనే ఒక వీడియో ఉందండి, చూడండి తప్పకుండా మీరు. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒక్కసారి కలిపేసి వేయించడమేనండి. బ్రోకలీలో ఉండే బీటా కెరోటిన్, అరటిపండులో ఉండే పొటాషియం కూడా ఇందులో ఉంటాయండి. బీపీ ఉన్నవారు తప్పకుండా తినాలి ఇది. Vitamin A, vitamin C, B complex కూడా ఉంటాయి. కంటి చూపుని కాపాడడంతో పాటు ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. ఆర్థరైటిస్ నొప్పులు ఉన్నవాళ్ళు, కీళ్ళ నొప్పులు ఉన్నవారికి కూడా ఇది చాలా మంచి ఆహారం అండి. కిడ్నీలో రాళ్ళు రాకుండా కూడా ఇది కాపాడుతుంది. చూసారా, ఇది కొంచెం ఉడికిందో లేదో చూస్తున్నాను, ఉడికింది. ఇప్పుడు ఇందులో ఉల్లికారం కూడా వేసి వేయించేద్దాం ఒక్కసారి. ఇది నెలకి ఒక 2 సార్లు తింటే చాలండి, హెల్త్ చాలా చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ కూడా వేసి కలిపేద్దామండి. ఇది మెదడు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సరేనండి, లాస్ట్ వీడియోలో నారాయణుడి 3వ అవతారం వరకు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నారాయణుడి 4వ అవతారము నరనారాయణులు, 5వ అవతారము కపిల మహర్షి. ఈయన సాంఖ్యమును రచించారండి. ఈ సాంఖ్యమును కపిల ద్వారా ఉపదేశం పొందినవారు అసురి అనే బ్రాహ్మణుడు. నారాయణుడి 6వ అవతారము దత్తాత్రేయుడు అండి. దత్తాత్రేయుని తల్లిదండ్రులు అనసూయాదేవి, అత్రి మహర్షి. నారాయణుని 7వ అవతారము యజ్ఞుడు. ఈయన తల్లిదండ్రులు అకూతి, రుచి. స్వయంభువ మన్వంతరం రక్షించింది యజ్ఞుడు అండి. సరేనండి, నోట్ చేసుకుని పిల్లలకి చెప్తూ ఉండండి. కూర కూడా రెడీ అయిపోయింది. ఒక్కసారి టేస్ట్ చూద్దాము. చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది. చాలా చాలా బాగుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇదంతా కూడా మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. ఎంత ఈజీగా ఉందో చూసారు కదా. ఇది చూడడానికి ఎంత బాగుందో అనుకుంటున్నారా? తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ గోదావరి సపోర్ట్ కూడా చేయండి. Thank you all.